తెలంగాణకు నష్టం కలిగించేలా నిర్మించిన పోలవరం ప్రాజెక్టును అడ్డుకున్నట్లుగానే ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకొని తీరుతామని తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. తెలంగాణకు నష్టం జరుగుతుంటే తెలంగాణ జాగృతి చూస్తూ ఊరుకోదని పునరుద్ఘాటించారు. తోటివారి గోప్యత, మర్యాదకు రక్షణ లేకుండా మాట్లాడటం ట్రెండ్గా మారిందన్న కవిత, జాగృతి నాయకులు మాత్రం తిట్టకుండా పదునైన విమర్శ చేయాలని జాగృతి లీడర్ శిక్షణ కార్యక్రమంలో సూచించారు.
చాలా కన్ఫ్యూజన్ ఉన్నది బయట. రాజకీయంగా పొద్దులేస్తే ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. కానీ మీరు క్లారిటీతో ఉండండి. ఖచ్చితంగా ఆపి తీర్థం. తోటివాడి గోప్యతను, తోటివాడి మర్యాదను కాపాడకుండా నాకు వాక్ స్వాతంత్రం ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడి అలా ట్రెండ్ అయిపోయింది. ఎవడెక్కువ తిట్లు తిడితే వాడికి అన్ని వ్యూస్ వస్తున్నాయి. తిట్లకు దిగజారినమంటే విషయం లేదని అర్థం. నువ్వు తిడుతున్నావు పక్కనంటే కంటెంట్ లేదని అర్థం. క్యాలిబర్ లేదు కాబట్టి తిడుతున్నావు, లాజిక్ లేదు కాబట్టి తిడుతున్నావు. మన నాయకులు, మన కార్యకర్తలు మాత్రం దయచేసి లాజికల్ గానే మాట్లాడాలి, కంటెంట్ తోనే మాట్లాడాలి, క్వాలిటీతోనే మాట్లాడాలి. తిట్లకు మాత్రం పోవద్దు. ఆ విషయాన్ని దయచేసి గుర్తుంచుకోవాలి. మనం అల్టిమేట్ గా చేసేది, పనిచేసేది కేవలం తెలంగాణ బాగుండడం కోసం. కలలో కూడా తెలంగాణ జాగృతి నాయకులు, కార్యకర్తలు తెలంగాణకు చేటు చేసే విధంగా ఆలోచన చేయనే చేయరు. కానీ తెలంగాణకు నష్టం జరుగుతుంటే చూస్తూ ఊరుకోరు. ఆనాడు పోలవరం ప్రాజెక్టు కడతామంటే చూస్తూ ఊరుకోలే, కేసులు వేసినాం. ఈనాడు బనకచర్ల కడతామంటే కూడా చూస్తూ ఊరుకోం, ఖచ్చితంగా ఆపి తీరుతాం.